ఏమైంది?
ఎక్కడ పడితే అక్కడ కొట్టేసింది సార్, భయంకరంగా కొట్టేసింది సార్. ఎంత ఒళ్ళంతా నొప్పులు సార్.
సార్ మీరు ఇచ్చిన మందులు వాడినే లేదు సార్, తాగుతూనే ఉండరు సార్. అందువల్ల ఒళ్ళు మండిపోయి నిగ్గడ కొట్టేసినాను సార్.
అయ్యయ్యో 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 నొప్పి సార్.
ఏమ్మా శుద్ధంగా కింద నుంచి పైదాకా చూసేస్తున్నావు కదమ్మా.
సార్ కింద దోసుకొని కుక్కను కొట్టినట్టు కొట్టేసింది సార్, కుమ్మేసింది సార్. ఎక్కడ పడితే అక్కడ నొప్పులు సార్.
అమ్మా ఇప్పుడు ఆయన ఉండే పరిస్థితికి ఈ మందులే ఈ పనిచేయమ్మా.
సార్ అట్టయితే మంచి మందులు ఇవ్వండి సార్.
అమ్మా ఇది చీఫ్ తెల్లారితో మూడు అంశాలు, ఇది ఎంసీ మధ్యాహ్నం మూడు అంశాలు ఇవ్వాలా. అమ్మా ఇది మ్యాన్షన్ హౌస్ సాయంత్రం క్వార్టర్ ఇచ్చేయాలా. దీనికి మళ్ళీ సైడ్ డిష్ నెంటకాయలు, నత్తలు, కోడి కాళ్ళు, కోడి తలకాయలు ఇచ్చేయాల. అప్పుడుదా బాగా పనిచేస్తుందమ్మా.
సార్ ఇది ఆయన తాగే మందులే సార్, మళ్ళీ ఇదే ఇస్తున్నారు మీరా?
అమ్మా ఈయనుండే పరిస్థితికి ఈ మందులు తప్ప ఇంకే మందులు పనిచేయవమ్మా.
మాకు దేవుడు స్వామి, స్వామి దేవుడు అంటే డాక్టర్ స్వామి. మాలాంటి వాళ్ళకి ఇలాంటి డాక్టర్ ఉన్నాడంటే స్వామి ఎంతో పుణ్యం చేసుకున్నాం స్వామి మేము. స్వామి స్వామి ఎంతో పుణ్యం చేసుకున్నాం స్వామి. స్వామి
సార్ చూడండి సార్, మీరు చెప్పినారో లేదో అప్పుడే బాటిల్ లోపలికి వెళ్ళింది చూడండి సార్.
ఆయన ఏమనొద్దమ్మా, తీసుకొనేయండి అమ్మా, ఆయన తీసుకొనండి.
సార్ ఆయనకి అంత కరెక్ట్గా చెప్తున్నారా? ఈ మందుల గురించి మీకు ఎట్ట తెలుసు సార్?
ఈ మందుల గురించే కాదమ్మా, ఈ మందుల గురించి కూడా బాగా తెలుసమ్మా నాకు. ఎందుకంటే ఈ మందుల విషయంలో మీ ఇంటి ఆయనకంటే కూడా అన్ననమ్మా నేనా.
డాక్టర్కే జై, డాక్టర్కే జై, డాక్టర్కే జై, డాక్టర్కే.